నమస్తే, welcome to Bharat Today News. Nalgonda జిల్లా మిర్యాలగూడలో విషాదం చోటు చేసుకుంది. హౌసింగ్ బోర్డు కాలనీలో అనుమానాస్పద స్థితిలో తల్లి రాజేశ్వరి, కూతురు వేద సాయిశ్రీ మృతి చెందారు. వీరు పల్నాడు జిల్లా మాచర్ల మండలం గన్నవరానికి చెందిన వారిగా గుర్తించారు. భర్త సీతారాం రెడ్డి ఆగ్రో కెమికల్ జిల్లా సేల్స్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. ఉద్యోగరీత్యా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీలో నివాసం ఉంటున్నారు. కాగా గత రెండు రోజులుగా భర్త సీతారాం రెడ్డి వేరే ఊరికి వెళ్లాడని సమాచారం. శనివారం సాయంత్రం ఇంటికి చేరుకున్న అతను ఇంట్లో పరిశీలించగా భార్య రాజేశ్వరి ఒక గదిలో ఉరివేసుకుని మృతి చెంది ఉండగా ఆమె చేతి మణికట్టు కూడా కోసి ఉన్నట్లు గుర్తించారు. మరొకది చిన్న కుమార్తె వేదశ్రీ గొంతు కోసిన గాయాలతో చనిపోయి ఉంది. మరో గదిలో తొమ్మిదవ తరగతి చదువుతున్న పెద్ద కుమార్తె మత్తులో అపస్మారక స్థితిలో పడి ఉంది. గమనించిన సీతారాం రెడ్డి వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో మిర్యాలగూడ డీఎస్పీకి రాజశేఖర్ రాజు పోలీసుల సంఘటనా స్థలానికి చేరుకుని మృతికి సంబంధించిన వివరాలు సేకరిస్తూ దర్యాప్తు చేస్తున్నారు. మృతికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియరాలేదు. పెద్ద కుమార్తె మత్తు వీడితేనే ఈ మృతికి సంబంధించిన విషయాలు వెలుగులోకి వస్తాయని ప్రాథమికంగా పోలీసులు భావిస్తున్నారు.
ఇప్పుడు నాలుగున్నరకా తెల్లారుజామున?
అదే.
నాకు నాకు మెలకు వచ్చి లేచినాను. ఆరున్నరకు లేవచ్చిన అని చెప్పిన సార్.
ఆ.
అనుకొని పదకొండున్నరకు లేచిన సార్.
నాలుగున్నరకు లేచినప్పుడు మీ అమ్మ ఎక్కడుంది? మంచిగానే ఉన్నదా? పడుకోనే ఉన్నదా? నీతో పాటు పడుకోనే ఉంది.
మమ్మీ చెల్లెని కింద పడుకుంది సార్.
ఆ.
నేనేమో మంచం మీద పడుకున్నాను.
ఆ. మళ్ళీ పదకొండింటికి లేచినావా నువ్వు? ఆ, మరి పదకొండింటికి లేస్తే మళ్ళీ ఉన్నారా అప్పుడు మంచిగానే?
నేను లేచినాను, ఎమ్మటే పడుకున్నాను సార్. చెల్లె మంచిగా మమ్మీ
ఎక్కడ అందరు బెడ్రూమ్లో పడుకున్నారా? ఆ. అందరు హాల్లోనే పడుకున్నారు. మమ్మీ కాలేదని చెల్లె చెల్లె నిద్రపోయింది పదకొండింటికి. మరి ఏ టైం అయింది మరి?
మొన్న మొన్న గీరుకుంది.
ఈడనా? ఓకే. మరి నీకు స్కూల్లో ఎగ్జామ్ ఉందని తెలుసు కదా, రాలేకపోయినా ఎందుకు ఎగ్జామ్ ఉందని?
ఆ, అమ్మ ఇంట్లో లేదా అప్పుడు?
ఎన్నింటికి లేచినారా నువ్వు?